కట్టిపరిగెలు చింతకాయ పులుసు కోడలు అమ్మాయి ఇద్దరు కలిసి వండారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే కట్టెపరుగులు చింతకాయల పులుసు. కట్టెపరుగులు కేజీన్నర, చింతకాయలు అరకిలో ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టాం ఇప్పుడే. అలాగే దానికి కావలసిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం,
ధనియాల పొడి, జీలకర్ర.
ఇంకా అన్నీ అన్నీ
ఉప్పు, పసుపు అన్నీ కావాల్సినవి అన్నీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను.
మా కోడలు చేస్తుందమ్మా. నేను మా కోడలు ఎలా చేస్తుందో కూడా మీరు ఈరోజు చూడాలి.
అలాగే పసుపు
ప్రిపేర్ అవ్వండి మీరు కూడా.
పసుపు వేసాను. అలాగే కారం. ఇవి చేపల్లో కలుపుకోవడానికి, మళ్ళీ కావాలంటే పులుసులో వేసుకుందాం.
వేసుకోవచ్చు.
ఎన్ని స్పూన్లు వేసావు విజయ్ కారం?
ఐదు స్పూన్ల వరకు వేసాను వదిన గారు.
ఆ,
మళ్ళీ కావాలంటే మనం పులుసు ఉడికేటప్పుడు వేసుకోవచ్చు కదా.
ఓకే ఓకే, అవన్నీ కలిపేసి పక్కన పెట్టుకుంటావా?
కలిపేసి పక్కన పెట్టుకుంటాను.
ఓకే.
ఇది ఆనియన్స్ వేసుకుందాం.
చింతకాయల్ని ఇప్పుడు ఇలా పిసుకుతున్నాను.
చూడండి, ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు మనం అందులోకి పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇవి మగ్గే వరకు బాగా కలుపుకుందాం.
ముక్కలు ఇలా పరుచుకుందాం. మా మరదలు కష్టపడి చేప ముక్కలన్నీ తనే క్లీన్ చేసింది, నేను చేయలేదు. కొంచెం తనది క్రెడిట్ అంతా తనదే.
ఇప్పుడు అన్నీ పరిచేసాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి, ధనియాల పొడి వేస్తున్నాను ఒక టూ స్పూన్స్, అలాగే జీలకర్ర పొడి ఒక స్పూన్, కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే ఇందాక చింతకాయలు పులుసు తీసి వడకట్టుకుని రెడీగా పెట్టుకున్నాం. చింతకాయల పులుసుతో కాబట్టి కర్రీ, చింతకాయల పులుసు కూడా వేస్తున్నాను ఇక్కడ రెడీ చేసుకుని. ఇలా
ఇంతవరకు ఏందో చూద్దామా. సూపర్ అయిపోయింది, అంత చక్కగా ఉడికిపోయింది, ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఉప్పు సరిపోయిందిలో చూసుకుందాం. ఉప్పు కూడా సరిపోయింది, సూపర్. కొత్తిమీర వేసేసుకుందాం. ఇంకంతే అమ్మ, అయిపోయింది, కట్టేసుకోవచ్చు. ఉంటాను.
ఏం కాదు, మళ్ళీ చెయ్యండి. అవునా?
ఎలా ఉందమ్మా? ఇదిగో ముక్క పెడతా, ముక్క.
నాకైతే వాళ్ళు పెట్టేసి ముక్క సరిపోదమ్మా మనకి. ఇది మా ముళ్ళుతో నవ్వులేస్తాం, మళ్ళీ తీసుకుంటే వచ్చిందంతే. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇలా మీరు కూడా ట్రై చేసుకుని చూడండి ఒకసారి. బాయ్.